కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం. శ్రీ రామాయణం ఋష్యమూక పర్వతం. రామలక్ష్మణులు శబరి చెప్పిన మార్గాన నడుస్తూ మధ్య మధ్య ఎదురైన తీర్థాలలో పుణ్యస్నానాలు చేస్తున్నారు. పితృదేవతలకు తర్పణాలు వదులుతున్నారు. ప్రకృతి శోభను, పక్షుల కలస్వనాలను ఆనందిస్తూ శ్రమ మరచి నడక సాగిస్తున్నారు. పంపా సరోవరం కలువపూలతో కనువిందు చేస్తోంది. ఆ సరస్సుపై నుంచి వచ్చే పరిమళభరితమైన గాలి సోకగానే రామలక్ష్మణుల శరీరాలు పులకించాయి. లక్ష్మణ, అరుణారుణ కాంతితో సరోవరం ఎంత ఆహ్లాదాన్ని కలిగిస్తున్నదో చూడు. ఎత్తైన శిఖరాలు, నిడివైన పర్వత శ్రేణి, వాటిపై పెరిగిన వృక్షాలు, ఆ వృక్షాలను ఆశ్రయించిన పుష్పలతా గుల్మాదులు. ఈ వాతావరణంలో పడగలు విప్పి ఆడుతున్న తాచులు, పచ్చిక బయళ్లలో చెంగు చెంగున గెంతుతున్న లేళ్లు, పురివిప్పిన నెమళ్లు నిజంగా చూడడానికి రెండు కళ్ళు చాలనంత మనోహరం. ఆకు లేకుండా చెట్టంతా పూసిన చెట్లు, పూల చుట్టూ తిరుగుతూ ఝూంకరిస్తున్న తుమ్మెదలు వారిని ఆహ్లాదపరుస్తున్నాయి. పీతాంబరం, బంగారు నగలు ధరించిన దివ్యపురుషునిలాగా ఆ కొండగోగులు ఎట్లా ఉన్నాయో చూడు లక్ష్మణ అంటూ ఉండగానే రాముని గొంతు జీరబోయింది. ఈ ప్రకృతి దృశ్యాలు ఎంత ఆనందాన్ని కలిగిస్తున్నాయో సీతావియోగం అంత బాధను కలిగిస్తోంది. ఈ వసంతం నన్నే ఇంత బాధిస్తున్నదే, ఇక సుకుమారి జానకిని ఎంతగా వేధిస్తున్నదో అనుకున్నాడు రాముడు. పంపా సరోవర దృశ్యాలు, అందులోని పద్మదళాలు సీతను మరీ మరీ గుర్తుకు తెస్తున్నాయి. గోగుపూలు సీత నవ్వును తలపింపచేస్తున్నాయి. లక్ష్మణ, నీ వదిన సీత ఇంకా జీవించే ఉంటుందంటావా? సత్యధర్మపరుడైన జనకరాజర్షికి ఏమని చెప్పగలను? నేను అయోధ్యకి ఎప్పటికీ వెళ్లను. నువ్వు వెళ్ళు, భరతుడు నిన్ను గౌరవిస్తాడు అంటున్న రామభద్రుణ్ణి ఓదార్చాడు లక్ష్మణుడు. అన్నా, వివేకులు దుఃఖాన్ని దరిచేరనివ్వరాదని మన పెద్దలు గురువులు చెప్పిన హితబోధలు మరిచావా? ఆ రావణుడు ముల్లోకాలలో ఎక్కడ ఉన్నా మనకు వాని జాడ తెలిసే వరకే ఊపిరి పీలుస్తాడు. నీ వంటి మహాపురుషుడు మనోస్థైర్యాన్ని విడవకూడదు. లక్ష్మణుని మాటలు రామునికి ఉపశమనం కలిగించాయి. రామలక్ష్మణులు ఋష్యమూక పర్వత పరిసరాలకు చేరుకున్నారు. పర్వతంపై ఉన్న సుగ్రీవుడు అల్లంత దూరాన ధనుర్బాణాలతో వస్తున్న వీరిని చూసి భయభ్రాంతుడైనాడు. ఎవరో అజ్ఞాత వీరులు వాలిపంపగా వచ్చిన వారే ఉండొచ్చు అనుకుని వారి దృష్టిలో పడరాదని కొండ చాటుకి తప్పుకున్నాడు సుగ్రీవుడు. తమ నాయకుని తత్తరపాటు చూసి అనుచరగణం కూడా భయపడింది. సుగ్రీవుడు తన మంత్రులను పిలిచి, చూశారా వారిని? మునివేషాలలో వస్తున్నారు. మనల్ని నమ్మించి వంచించి ఎలాగైనా సంహరించాలని వాలి పంపగా వస్తున్నట్లున్నారు. మనం తక్షణం ఇక్కడి నుండి వెళ్ళిపోవాలి అన్నాడు. వానరులు పెద్ద పెద్ద చెట్ల కొమ్మలు విరిచి దారికి అడ్డంగా వేస్తూ ఆ పర్వతం దాటి మరో పర్వతం వైపు నడిచారు.
వెళ్లి వెళ్లి మరో పెద్ద గుట్టపై ఆగారు. సుగ్రీవుని మంత్రుల్లో ముఖ్యుడైన హనుమంతుడు, ప్రభూ, మనం ఇప్పుడు చాలా దూరం వచ్చాం. అయినా మీరంతగా భయపడకూడదు. రాజు నిబ్బరంగా ఉంటే అందరూ నిర్భయంగా ఉంటారు. ధైర్యంగా ఉండి అనుచరులతో సర్వకార్యాలు నిర్వర్తింపచేసుకోవాలి అని హితవు పలికాడు. స్థిమితపడిన సుగ్రీవుడు, హనుమా, ఆజానుబాహులు శరచాప ఖడ్గదారుడు అయిన వారిని చూసి భయపడకుండా ఎలా ఉండగలం? ఇలాంటి ప్రచ్ఛన్న శత్రువుల పట్ల అప్రమత్తంగా ఉండాలి. హనుమ, నువ్వు వెళ్లి వారి ఆనుపానులు తెలుసుకురావాలి. వారితో నువ్వు మాట్లాడేటప్పుడు నీ ముఖ కవళికలు నాకు కనిపిస్తూ ఉండాలి అని ఆదేశించాడు. హనుమంతుడు బ్రహ్మచారి రూపం దాల్చాడు. రామలక్ష్మణులకు ఎదురు వెళ్లాడు. వారిని సమీపించి, ఓ సుందరమూర్తులారా, తమరెవరో తెలుసుకోవచ్చా? మీ రాకతో ఇక్కడి వాతావరణానికి కొత్త సొగసులు వచ్చాయి. మీ శౌర్య సంపద ఎంతటితో తెలుస్తూనే ఉంది. దేవలోకం నుంచి వచ్చిన అశ్వినీ దేవతల, నేలకు దిగివచ్చిన సూర్యచంద్రుల వనసంచారానికి హేతువు ఏమిటో అంటూ పొగడ్తలతో ప్రశ్నలతో వారిని ముంచెత్తాడు. ఇంతకీ నేనెవరో చెప్పనేలేదు అంటూ మళ్లీ మొదలుపెట్టాడు హనుమంతుడు. ఇక్కడ సుగ్రీవుడనే వానరరాజు ఉన్నాడు. చాలా యోగ్యుడు. కాని అతని అన్న సుగ్రీవుణ్ణి రాజ్యభ్రష్టుణ్ణి చేశాడు. నేను సుగ్రీవుని మంత్రిని అంటూ చేతులు జోడించి నిలబడ్డాడు హనుమ. దూరం నుంచి గమనిస్తున్న సుగ్రీవుని మనసు కుదుటపడింది. అనుచరులంతా నిర్భయంగా ఊపిరి పీల్చుకున్నారు. సుగ్రీవ మైత్రి. తమ్ముడు, ఆడబోయిన తీర్థం ఎదురైంది. మనం కలుసుకోవాలనుకుంటున్న సుగ్రీవుడు తన మంత్రిని పంపాడు. విన్నావుగా ఇతని మాటలు అని రాముడు అనగా లక్ష్మణుడు సందేహంగా చూశాడు. ఈ బ్రహ్మచారి వేదవేదాంగాలు అధ్యయనం చేసినవాడని ఆ ధోరణిని బట్టి స్పష్టం అవుతోంది. మాట తీరుని బట్టి వ్యాకరణంలో మహాపండితుడని అవగతమవుతోంది. అకారణంగా ముఖ కవళికలు ప్రదర్శించకుండా, అనవసరమైన శబ్దం ఒక్కటి కూడా వాడకుండా సూటిగా చెప్పవలసిన సంగతిని చెప్పాడు. అపరిచితులతో ఎలా మాట్లాడాలో, స్వజనంతో ఎలా మాట్లాడాలో తెలిసినవాడు, శాస్త్రం తెలిసిన సంభాషణా కుశలుడు, శబ్దం విలువ, దాని బరువు క్షుణ్ణంగా తెలిసినవాడు, తొట్రుపాటు లేకుండా మధ్యమ స్వరంలో మాట్లాడాడు. గమనించావా? ఇలాంటి వారి మాటల్లో గొప్ప శక్తి ఉంటుంది. అదొక అపురూపమైన కళ. అలాంటి విద్వాంసుణ్ణి మంత్రిగా కలిగిన రాజు సాధించలేనిది ఉండదు. అందుకని తమ్ముడు, నువ్వు ఈ మంత్రివర్యునితో మాట్లాడు అని లక్ష్మణునికి సలహా ఇచ్చాడు. లక్ష్మణుడు అన్నగారి ఆజ్ఞని శిరసావహించి సచివుని సమీపించాడు. మహావిద్వాంసుడా, మీ రాజు సుగ్రీవుని గురించి విన్నాము. ఆయన కోసమే ఇటు వస్తున్నాము. ఆయన మా సఖ్యం కోరుతుంటే మేము ఆయన చెలిమి వాంఛిస్తున్నాము అంటూ తమ పేర్లు చెప్పాడు లక్ష్మణుడు.
హనుమంతుని మనసు ఆనందంతో ఉప్పొంగింది. వీరి అండదండలు ఉంటే తన ప్రభువు తిరిగి రాజ్యాన్ని పొందగలడని హనుమకు గురి కుదిరింది. రామచంద్ర, అసలు మీరిద్దరూ ఈ మహారణ్యానికి ఎందుకు వచ్చారు అని ప్రశ్నించాడు సవినయంగా హనుమంతుడు. వెంటనే లక్ష్మణుడు అందుకుని, వివరంగా నీకిప్పుడు చెప్పలేను. మేము దశరథ మహారాజు కుమారులం. తండ్రి మాటకు కట్టుబడి అన్న రామభద్రుడు అడవులకు బయలుదేరాడు. ఈయనను వదిలి ఉండలేక వదిన సీతమ్మ, నేను వారి వెంట వచ్చాం. జనస్థానంలో ఒక రాక్షసుడు మా వదినను అపహరించి తీసుకువెళ్లాడు. ఆమెను అన్వేషిస్తూ అరణ్యంలో తిరుగుతూ ఉండగా శాపగ్రస్తుడైన కబంధుడు మీ రాజు సుగ్రీవుని గురించి చెప్పాడు. మీ ప్రభు అనుగ్రహిస్తే అంటూ హనుమంతుని వైపు చూశాడు. ధీశాలురు గుణసంపన్నులు అయిన మీలాంటి వారి సందర్శన భాగ్యం కలిగినందుకు ఆనందంగా ఉంది. మా ప్రభు సుగ్రీవుడు తన అన్నగారి వల్ల రాజ్యాన్ని భార్యని కోల్పోయారు. ఈ సమయంలో మీ కలయిక ఇద్దరికూ శ్రేయోదాయకం కాగలదు అన్నాడు వినయంగా హనుమంతుడు. హనుమ నిజరూపం ధరించాడు. ఆయన వెంట రామలక్ష్మణులు ఋష్యమూకం చేరారు. వారిని అక్కడ నిలిపి హనుమంతుడు మలయగిరిపై ఉన్న సుగ్రీవుని వద్దకు వెళ్లి వృత్తాంతమంతా పూసగుచ్చినట్లు చెప్పాడు. సుగ్రీవుని మనసు కుదుటపడింది. రామలక్ష్మణులకు స్వాగత మర్యాదలు జరిపాడు సుగ్రీవుడు. రాముడికి తన స్నేహహస్తం అందించాడు. ఉభయులు గాఢాలింగనం చేసుకున్నారు. అనుచరులు అక్కడికక్కడా రెండు అగ్నిగుండాలను సిద్ధపరిచారు. పూలతో అగ్నిని పూజించి రామసుగ్రీవులు అగ్నికి ప్రదక్షిణం చేశారు. అగ్నిసాక్షిగా వారి మైత్రీబంధం నిలవాలని కోరుకున్నారు. సుగ్రీవ, ఇక నుంచి కష్టసుఖాలలో మనమిద్దరం భాగస్వాములం అన్నాడు రామభద్రుడు. సుగ్రీవుడు శిరసు వంచి ఆమోదం తెలిపాడు. వారిద్దరూ ఒక చెట్టు కింద కూర్చుని సంభాషణ సాగించారు. రామచంద్ర, మా అన్న వాలి నన్ను తుదముట్టించాలని ప్రయత్నాలు చేస్తున్నాడు. నువ్వే నన్ను కాపాడాలి అన్నాడు సుగ్రీవుడు. మిత్రమా, ఉపకారమే సఖ్యానికి జవజీవాలు. ఇదిగో సహస్రకిరణ తేజోమయమైన సూర్యునిలా ప్రకాశిస్తున్న నా బాణంతో వాలిని సంహరిస్తాను. నీతిమాలిన వాడిని నా బాణం క్షమించదు. నువ్వు నిశ్చింతగా ఉండు అంటూ అభయమిచ్చాడు రాముడు. ఋష్యముఖ ప్రాంతంలో రామసుగ్రీవులకు సఖ్యం కుదరగాని లంకలో సీతమ్మకు ఎడమకన్ను అదిరింది శుభసూచకంగా. వాలికి రావణునికి కూడా వామనేత్రాలు అదిరి అశుభాన్ని సూచించాయి. మనస్సు స్థిమితపడిన సుగ్రీవునికి క్రమంగా జరిగిన సంఘటనలు స్ఫురణకు రావడం మొదలుపెట్టాయి. రామ, ఒకనాడు ఈ పర్వత శిఖరం మీద మేము ఉండగా లంకాధిపతి రావణుడు ఒక స్త్రీని తీసుకువెళ్తున్నాడు. ఆమె హా రామా హా లక్ష్మణ అని హాహాకారాలు చేయడం విన్నాం. ఆవిడ బహుశా సీతమ్మే కావచ్చు. పర్వత శిఖరంపై ఉన్న మమ్మల్ని ఆమె చూసిందేమో మరి ఒక నగల మూటను మా దగ్గర పడేలా జారవిడిచింది అంటూ వెళ్లి కొండ గుహలో భద్రపరిచిన నగల మూటను క్షణంలో తెచ్చి చూపాడు. వాటిని చూడగానే రాముని కళ్ళు నీరు కమ్మాయి. తమ్ముడు, నా కళ్లకు నీటి పొరలు అడ్డు తగిలాయి. ఇవి మీ వదిన నగలైనేమో చూడు అన్నాడు.
ఒక్కొక్క నగను తీసి పరిశీలించాడు లక్ష్మణుడు. కాలి అందెలను చూడగానే లక్ష్మణుని ముఖం విప్పారింది. అన్నా, మిగిలిన ఆభరణాల సంగతి నాకు తెలియదు. ఈ అందెలు మా వదినమ్మవే. నిత్యం నేను నమస్కరించే ఆమె పాదాల సాక్షిగా అన్నాడు లక్ష్మణుడు. రాముడు ఆ మాటతో తేరుకున్నాడు. చెలికాడా సుగ్రీవా, నా జానకిని హరించిన వారిని సంహరించి తీరతాను. వాడు ఏ దిక్కుగా వెళ్ళాడో చెప్పు అన్నాడు రాముడు. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంతి ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.